వేజెండ్ల శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజు వారు అనంతరూపాల శ్రీ ఆదిపరాశక్తి వరకాళి గుహ్యాతి గుహ్య అమృతాక్షరాద్భుతానంద పద్య శ్లోక స్తోత్ర గేయ రత్నాకరంలో ఫలశ్రుతిలో రచించిన 19, 20 శ్లోకాలను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మానవుడు నిమిత్తమాత్రుడు. దేహం మాత్రం కదలాడే కీలుబొమ్మ లాంటిది. తిరుమల క్షేత్ర దర్శనం సాక్షాత్తు వైకుంఠ దర్శనంతో సమానమని పెద్దలు చెబుతారు. యుగాన్ని బట్టి ధర్మం మారుతూ ఉంటుంది. వేదాలు మహావిజ్ఞాన సముద్రాలు. మహాభారతం, భాగవతం, భగవద్గీత మొదలైన గ్రంథాల్లో మానవ సమాజానికి అవసరమైన విజ్ఞానం ఎంతో ఉంది. అవధాన ప్రక్రియ మహాద్భుతమైన విద్య.
ఫలశ్రుతి 24 శ్లోకాలలోని 10వ భాగము 19 మరియు 20 శ్లోకాలు. వ్యాఖ్యానం భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆసు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
ద్విదినార్చనేనైవ కోటిలింగ క్షేత్రాష్టవర్ష ధ్యానాచరణాధిక శక్తిప్రదాత్రి షణ్మాసార్చనేనైవ త్రిశత సహస్ర తిరుమల క్షేత్రయాత్రాధిక ఫలప్రదాత్రి నవగ్రహాష్టదిక్పాలజప పూజాగ్నిహోత్ర నిర్వహణాధిక ఫలప్రదాయిని వరకాళి చతుర్యుగ సంప్రాప్తానేక జన్మ జన్మాంతరాక్షయ పుణ్యాభివృద్ధికారిణి శ్రీకాళీ. దేహంలో ప్రాణం ఉన్నంత వరకు అది శివం అవుతుందట. ప్రాణం పోయిన తరువాత శరీరాన్ని ఏమంటారో అందరికీ తెలుసు. శివుని నామాన్ని వినని వారు, ఉచ్చరించని వారు లోకంలో ఎవరూ ఉండరేమో. చివరకు చదువు రాని వారు, అజ్ఞానులు కూడా శివాలయానికి వెళ్ళగానే ఓం నమఃశివాయ అంటారు. అంటే అంత లోతుగా శివనామం ప్రజల మనస్సుల్లో నిలిచిపోయింది. శివ పంచాక్షరి నామాన్ని, మంత్రాన్ని మించిన మంత్రం మరేదీ ఉండదని కొంతమంది చెబుతారు. శివారాధన వలన సకల సౌఖ్యాలు, భోగాలు సమకూరుతాయని మరికొందరి విశ్వాసం.
శివలింగ దర్శనం చేసుకుని మారేడు పత్రాలతో అభిషేకాలు పూజలు చేయటం వలన వారి సకల పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. అందుచేత చాలామంది శివునికి ప్రీతిపాత్రమైన సోమవారం రోజున ఎక్కువగా అభిషేకాలు పూజలు చేస్తూ ఉంటారు. అందున ప్రతిరోజు ప్రదోషకాల సమయంలో అంటే సూర్యాస్తమయానికి 30 నిమిషాల ముందు, సూర్యాస్తమయం తరువాత 30 నిమిషాలు ప్రదోషకాలంగా నిర్ణయించి శివుడు పార్వతీ సమేతుడై భూలోకంలోని అన్ని శివాలయాలలో దర్శనమిస్తాడని, ఆ సమయంలో అభిషేకాలు చేస్తే ఇంకా ఎక్కువ శుభ ఫలితాలు వస్తాయని భావిస్తారు. భూలోకంలోని అన్ని శివాలయాలలోనూ శివుడు లింగ రూపంలోనే కనిపిస్తాడు. 1-2 చోట్ల మార్పుగా కనిపిస్తే కనిపించవచ్చు. శివుని ప్రమేయం లేకుండా లోకంలో ఏ జీవి తమ దైనందిన కార్యక్రమాలు కూడా చేసుకొనజాలవు అని చెబుతారు. జీవుల ప్రతి కదలికకు శివుని అనుమతి ఉండాలట. అందువల్లనే కాబోలు శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదు అని పెద్దలు చెబుతారు. అంటే మానవుడు నిమిత్తమాత్రుడు, దేహం మాత్రం కదలాడే కీలుబొమ్మ లాంటిది. మన వెనుక నిలుచున్న వారిని మనం చూడలేం. అలాగే వెనుక నుండి మనల్ని మన జీవితాలను నడిపించే దేవుణ్ణి కూడా దర్శించలేం. మన వెనుక నిల్చున్న వారిని చూడాలంటే తల వెనక్కి తిప్పి ఎలా చూడాలో, జీవులను ముందుకు నడిపించే దైవాన్ని దర్శించుకోవాలన్నా దృష్టిని వెనక్కు మళ్లించాలి. మానవులకు ఉండేది లౌకికమైన ఎదురుచూపే. ఎదురుగా ఉన్నది మాత్రమే కనిపిస్తుంది. దృష్టిని వెనక్కు మళ్లించటం అంటే మానవులలో అంతర్గతంగా ఉండే అంతరనేత్రాన్ని ప్రేరేపించటం. ఓం నమఃశివాయ, ఓం నమఃశివాయ అంటూ రోజు ఉదయం కాసేపు, సాయంత్రం కొంచెం సేపు శివుణ్ణి ప్రార్థించటం వలన అంతరనేత్రం అసలు ఎక్కడుందో కూడా అంతుపట్టదు. గురువు ద్వారా తెలుసుకొని సాధన చేయాలి. అలా చేసే సాధన శివక్షేత్రములో శివలింగానికి సమీపంలో ధ్యానం చేయటం అనేది శుభ పరంపరలను ప్రసాదిస్తుంది అనేది ఎక్కువ మందికి విశ్వాసం. ఎందుకంటే లింగ ప్రతిష్ఠ జరిగిన ప్రదేశంలో ఎంతో దివ్యశక్తి ఉంటుంది, పవిత్రత లభిస్తుంది. దానికి కారణము ఆ ప్రదేశంలో రోజు నిరంతరం పూజలు, అభిషేకాలు, మంత్రోచ్చారణలు, హోమాలు మొదలైనవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ ప్రదేశమంతా దైవశక్తి పరిభ్రమిస్తూ ఉంటుంది. ఎలాంటి కోరికలతో శివలింగ ప్రతిష్ఠ జరిగిన ప్రదేశంలో ధ్యానం ఆచరించినా కోరికలు త్వరగా తీరుతాయి. ఒక్క శివలింగం కాక కోటి శివలింగాలను ప్రతిష్ఠ చేసిన ప్రదేశంలో 8 సంవత్సరాల పాటు ధ్యానాన్ని ఆచరించటం వలన వచ్చే శుభ ఫలితాల కన్నా ఎక్కువైన శుభ ఫలితాలను శ్రీ కాళీమాత అమ్మవారు తమను పూజించే భక్తులకు 2 రోజులలోనే ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
శివుణ్ణి ఆరాధించిన విధంగానే విష్ణువుని కూడా ఆరాధిస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి శ్రీ మహావిష్ణు స్వరూపమే. ఆయనే కలియుగ దైవం. శ్రీ వెంకటేశ్వర స్వామిని తిరుమల వెళ్ళి దర్శిస్తే జన్మ సార్థకం అవుతుందని అందరూ భావిస్తారు. శ్రీ స్వామివారి దివ్య మంగళ స్వరూపాన్ని ఒక క్షణం దర్శించుకున్నా చాలు, కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. కొంతమంది తమ తలనీలాలు సమర్పించుకుంటామని, మరికొందరు జోగి అడుగుతూ వచ్చి దర్శనం చేసుకుంటామని, మరికొందరు నిలువు దోపిడీలు సమర్పించుకుంటామని, మరికొందరైతే కాలినడకన తిరుమల వచ్చి స్వామివారి దర్శనం చేసుకుంటామని ఎన్నో విధాలైన మొక్కులు మొక్కుతారు. తమ కోరికలు ఫలించిన తరువాత వారు మొక్కిన విధంగానే వాటిని చెల్లించుకుంటూ ఉంటారు. మొక్కులు తీర్చుకునే విధానం ఎన్ని విధాలుగా ఉన్నా అందులోని అంతరార్థం మాత్రం మేము చేసిన తప్పులు, ముడుపులు అనగా మొత్తం మూటగట్టి మీకు సమర్పిస్తున్నాం, వాటిని స్వీకరించి మాకు మంచిని ప్రసాదించు స్వామి అని మాత్రమే మొక్కులు సమర్పించే వారికి ఈ విషయం తెలిసినా తెలియకపోయినా నిజం మాత్రం అదే. శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన వారికి ఆ స్వామి ఏదో ఒక రూపంలో శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. అందుకేనేమో ఆ స్వామిని దర్శించిన మరుక్షణం మళ్ళీ దర్శనానికి రావాలి అనే భావన భక్తులలో కలుగుతుంది. అందువలనే ఒకసారి తిరుమలలో శ్రీ స్వామివారిని దర్శించిన వారు మళ్ళీ మళ్ళీ దర్శించుకుంటూ ఉంటారు. అయినా తనివి తీరక అలా వస్తూనే ఉంటారు. కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిని మించిన దైవం లేదని ప్రతీతి. భక్తులు నిరంతరం ఆ స్వామివారి దర్శనం కోసం ఆరాటపడుతూ ఉంటారు. అందువలనే కావచ్చు, శ్రీ స్వామివారి దర్శనం కోసం ఎంతసేపు నిలబడినా ఇంకా ఎంతసేపటికి వారి దర్శన భాగ్యం కలుగుతుందో, ఆ క్షణం ఎప్పుడు వస్తుందో అంటూ ఆతృతగా ఎదురు చూసేవారికి శ్రీ స్వామివారి దర్శన భాగ్యం కలుగగానే అయ్యో అప్పుడే అయిపోయిందా, మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏమో అన్నట్లుగా ఉంటుంది. దర్శనం చేసుకున్న దానికంటే మళ్ళీ వచ్చి దర్శనం చేసుకునే విషయం గురించి దిగులు ఉంటుంది. ఆ దిగులే భక్తికి తార్కాణం. శ్రీ స్వామివారి శుభదృష్టి వారిపైన ప్రసరించింది అనటానికి శుభసూచకంగా భావించవచ్చు. తిరుమల క్షేత్రానికి యాత్ర అంటే ఒక్క వెంకటేశ్వర స్వామి దర్శనమే కాదు, ఆ కొండపైన ఎన్నో పుణ్యతీర్థాలు ఉన్నాయి. వాటన్నింటినీ దర్శించుకుంటూ ఆ తీర్థాల యొక్క పవిత్ర స్థలాల యొక్క పురాణ విశేషాలను కూడా తెలుసుకుంటే అధికమైన పుణ్య ఫలితం లభిస్తుంది. తిరుమల క్షేత్రం అంటే సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు నివసించే వైకుంఠమే అని భావించాలి. వైకుంఠ దర్శనం మానవ మాతృలకు సాధ్యం కాదు. అందుకే తిరుమల క్షేత్ర దర్శనం సాక్షాత్తు వైకుంఠ దర్శనంతో సమానమని పెద్దలు చెబుతారు. కలియుగ వైకుంఠమైన తిరుమల క్షేత్ర దర్శనం ఎన్నిసార్లు చేస్తే అంత ఎక్కువ పుణ్య ఫలితం లభిస్తుంది.
3 లక్షల సార్లు తిరుమల క్షేత్రయాత్రలు చేసినందువలన వారికి సంప్రాప్తించే పుణ్యఫలం కన్నా ఇంకా అధికమైన పుణ్య ఫలితాన్ని శ్రీ కాళీమాత అమ్మవారు తమ భక్తులైన వారికి కేవలం 6 నెలల కాలంలోనే ప్రసాదిస్తారని తెలియజేస్తున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. ఈ రోజుల్లో ఎక్కువగా వినవస్తున్న మాట కాలం కలిసి రాలేదు, కాలం కలిసి రాలేదు. కాలం ఎవరితో కలిసి రావాలి, ఎక్కడికి రావాలి అనే విషయాలు తెలుసుకునే ముందు కాలం మూల రూపం తెలుసుకోవాలి. కాలం చక్రస్వరూపమని, దాని కేంద్రస్థానం స్థిరంగా ఉండి మిగిలిన చక్రభాగమంతా తిరుగుతూ ఉంటుందని, ఆ కేంద్రస్థానములో కాలచక్ర స్వరూపమైన శ్రీ కాళీమాత అమ్మవారు ఉంటారని, అక్కడి నుంచే కాలచక్ర విశేషాలను పర్యవేక్షిస్తూ ఉంటారని తెలుస్తున్నది. బండిలో ప్రయాణం చేసేటప్పుడు రెండు చక్రాలు ఒకే గమనంతో వేగంతో కదులుతూ ఉంటే ఆ ప్రయాణం చక్కగా హాయిగా ఉంటుంది. అలా కాక రెండు చక్రాలు వేరువేరు దిశలలో కదులుతున్నా లేదా ఆ రెంటిలో ఒకటి అసలు కదలక బిగుసుకుపోయినా ఆ ప్రయాణం బాధాకరంగానే ఉంటుంది. రెండు చక్రాలు సరైన రీతిలో కదలటానికి అవసరమైన చర్యలను ప్రారంభిస్తాం. అలాగే కాలచక్ర దోషాల వలన కుటుంబాలలో ఏర్పడే కలతలకు, కలహాలకు, బాధలకు మూల కారణం గ్రహదోషాలే కారణమని భావించి వాటికి తగిన పరిహారాలు చేయటం ప్రారంభిస్తారు. వాటిలో నవగ్రహ దోష పరిహార శాంతి హోమాలని, అష్టదిక్పాలకులకు జపాలు, పూజలు, అగ్నిహోత్రాలు అంటూ పలు విధాలైన పూజా క్రియలను అవలంబిస్తారు. చేసేవారి సంకల్ప బలం వలన మరియు చేయించేవారి మంత్ర అనుష్ఠాన పటిమ వలన కొన్ని శుభ ఫలితాలు కలగవచ్చు. నవగ్రహాలకు పూజలు చేశాం, హోమాలు చేశాం, పంతులు గారు చాలా బాగా చేశారు కనుక ఇంకా మనకేమీ పర్వాలేదు అనే మానసిక భావన వలన ప్రశాంతత కూడా కలగవచ్చు. ఈ విధంగా నవగ్రహాలకు, అష్టదిక్పాలకు పూజలు, అగ్నిహోత్రాలు చేసినందువలన వచ్చే శుభ ఫలితాల కన్నా ఎక్కువైన శుభ ఫలితాలను, ప్రశాంతతను, శాంతిని, సౌఖ్యాన్ని మరియు అధికమైన కాలచక్ర అనుకూలతను కాళీమాత అమ్మవారు సాక్షాత్తు కాలస్వరూపిణి కాలాధిదేవత అయిన ఆ తల్లి తమ భక్తులైన వారికి ఎలాంటి నవగ్రహ పూజలు, అష్టదిక్పాలక హోమాలు చేయకుండానే ప్రసాదిస్తారు అనేది నిజం అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. యుగాలు 4: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం మరియు కలియుగం.
ఏ యుగంలోనైనా మానవుడు ధార్మిక జీవి. అంటే జీవితం ధర్మానికి ముడిపెట్టబడి ఉంటుంది. దానికి బద్ధుడై జీవించాలి. యుగాన్ని బట్టి ధర్మం మారవచ్చు. ఒకే ముడిని ఎంతో కాలం వేసి ఉండటం వలన కాలానుగుణంగా ఆ ముడి సడలిపోవచ్చు. అలాగే కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలతో నిండుగా ఉంటే కలియుగం వచ్చేసరికి ధర్మం యొక్క ముడి లేక ధర్మబద్ధత సడలిపోయి ఒకే పాదం మీద నిలబడే పరిస్థితి ఏర్పడింది. దానికి కారణం ధర్మబంధాన్ని విప్పుకొని ధర్మం ఆవల ఏముందో చూడాలనే ప్రయత్నమే. ధర్మం ఆవల అధర్మమే ఉంటుంది, కానీ మరేదీ ఉండదు. అది తెలుసుకునే లోపునే అధర్మ కార్యాల వలన చేస్తున్న పాపాలను మూట కట్టుకోవలసి వస్తుంది. కానీ ప్రతి యుగంలోనూ ధర్మబద్ధులై ధర్మానికి కట్టుబడి ధార్మికంగా జీవించేవారు కూడా ఉంటారు. ఆ తల్లి శ్రీ కాళీమాతను పూజించేవారికి అన్ని యుగాలలోనూ సంప్రాప్తించే అన్ని జన్మలకు అక్షయమైన పుణ్యాన్ని అభివృద్ధి చేస్తుంది శ్రీ కాళీమాత అమ్మవారు అంటూ ఈ శ్లోకంలో భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు ఎంతో గొప్పగా తెలియజేస్తున్నారు. వేదోపనిషన్మహాపురాణాధిక సద్గ్రంథ పఠన ప్రవచనాధిక ఫలప్రదే రామాయణ మహాకావ్య పఠన సందేశ ప్రబోధనాధిక పుణ్యఫలప్రదాయిని భారత భాగవత గీతాశ్రవణ పఠనాచరణాధిక పుణ్యఫలదాత్రి కాళీ మహాదివ్యాద్భుత దశ సహస్రావధాన క్రతుశక్తి యుక్తి ప్రదాయిని శ్రీకాళీ. మానవకోటి జీవన గమనానికి మూలమైనవి వేదాలు, ఉపనిషత్తులు. ఈ వేదాలు విశ్వంలోని ప్రతి వ్యక్తి చదవదగినవి. ఇవి నాలుగు. వీటిని చతుర్వేదాలు అంటారు. అవి ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం మరియు అథర్వణ వేదం. ఈ వేదాలు భారతదేశంలోనే ఉద్భవించాయి. అంతేగాని ఇవి ఒకరి కులానికో మతానికో సంబంధించినవి కావు. మానవుల మనుగడకు సంబంధించిన ప్రతి చిన్న విషయం కూడా ఈ వేదాలలో వివరించబడి ఉన్నది. మొట్టమొదట వేదాలన్నీ ఒకే గ్రంథంగా ఉండేవట. ఆ తరువాత వ్యాస మహర్షి వేదాన్ని సులభతరం చేయటానికి నాలుగు భాగాలుగా విభజించారు. ఋగ్వేదం పూర్తిగా ఋత్విక్కులకు సంబంధించిన విషయ జ్ఞానంతో నిండి ఉంటుంది. సకల మంత్రాలు, వాటి పఠనం, ఆచరణ, యజ్ఞ నిర్వహణ, పూజాక్రతు విధానాలు, దైవ కార్యాచరణలు మొదలైన బ్రాహ్మణోత్తములు ఆచరింపవలసిన మరియు ప్రజలతో వారు ఆచరింప చేయవలసిన దైవిక అపరకర్మల విషయాలు అన్నీ కూలంకషంగా వివరించబడి ఉంటాయి. ఋగ్వేదంలోని సూచనల అనుసారమే మంత్రభాగయుక్తమైన కార్యక్రమాలు నిర్వహించబడతాయని తెలుస్తున్నది. అదేవిధంగా యజుర్వేదంలో దేవునికి సమర్పించే ప్రసాదాలు అవి ఎలా చేయాలి, ఎలా నివేదన చేయాలి వంటి విషయాలు, సామవేదంలో సంగీతం, పాటలు మొదలైన విషయాలు, అథర్వణ వేదంలో మోక్ష సాధన ఆదిగా గల విషయాలు పొందుపరచబడి ఉన్నట్లు తెలుస్తున్నది. సముద్రంలో ఉండేది నీరు అనే ఒక్క పదార్థమే అయినా దాని అంతు దరి తేల్చటం ఎవరి తరం అవుతుంది? అలాగే వేదాలు కూడా మహావిజ్ఞాన సముద్రాలే. నాలుగు వేదాలను నాలుగు మహాసముద్రాలతో పోల్చుకుంటే అందులో నుంచి ఎవరైనా సరే తీసుకోగలిగిన జ్ఞానం ఒక గరిటెడు మాత్రమే. ఆ గరిటెడు జ్ఞానమే విశ్వమంతా వ్యాప్తి చెంది సమాజం సరైన దిశలో వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. ఆ నాలుగు వేదాలలోని సారాన్ని కొన్ని ఉపభాగాలుగా విభజించారు. అవే ఉపనిషత్తులు. మన పురాణ కాలాలలోనే కొంతమంది యక్షులు, గంధర్వులు మొదలైన వారు గాలిలో పక్షిలాగా విహరించగలిగే విమానాలను రూపొందించారు. ఒక్క క్షణకాలంలోనే లోకాలన్నింటినీ భస్మీపటలం చేయగలిగిన బ్రహ్మాస్త్రం, నారాయణాస్త్రం మొదలైన అతి భయంకరమైన శక్తి కలిగిన అస్త్రాలను సృష్టించారు. నీటిని గడ్డ కట్టించగలిగిన, కొండలను కరిగించి నీటి ప్రవాహంలా చేయగలిగిన, మండు వేసవిలో కూడా వర్ష ఋతువును ఆహ్వానించగలిగే, కదిలే ప్రకృతిని స్థాణువులా చేయగలిగిన సంగీత రస రాగాలను మానవులు సాధించగలిగారంటే అందుకు కారణం వీటికి సంబంధించిన ప్రతి విషయం వేద అంతర్గతమై ఉండటమే. అంతెందుకు, లోకంలో మనం అనుభవిస్తున్న ప్రతి అవసరానికి మూల వివరణ వేదాలు, ఉపనిషత్తులలో ఉన్నదనటం అతిశయోక్తి కాదు. అందులోని సారాంశాన్ని సరిగా వెలికి తీయగలిగిన సామర్థ్యం లేనివారు ఆ వేదాలలో ఏముంది, ఏమీ లేదు, ఇంతేగా అంటారు. ఒక సాధారణ పౌరుణ్ణి పిలిచి సముద్రపు నీటిలో ఏమి ఉంటుంది అంటే ఉప్పు ఉంటుంది అంటారు. అతనికి అంతకు మించి తెలియదు. కొంచెం తెలివైన వాడు ఆ నీటితో పాటు ఖనిజాలు, లవణాలు మొదలైనవి లభిస్తాయని చెబుతాడు. అలాగే ఇంకా కొంచెం జ్ఞానవంతుణ్ణి అడిగితే సముద్రపు నీటిలోని ఖనిజాలు, లవణాలు ఏ విధంగా ఉంటాయి, అవి ఎందుకు ఉపయోగపడతాయి, మానవుడు వాటిని వేరు చేసి ఉప్పు, సముద్రపు నీటిని మంచినీరుగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనే విషయాలను తెలియజేస్తాడు. అదేవిధంగా వేదాల, ఉపనిషత్తుల సారాంశాన్ని సరైన రీతిలో బహిర్గతం చేయగలిగిన సామర్థ్యం లోపించటం వల్లనే ఆధునిక కాలమైన ఈ రోజుల్లో వాటికి ఆదరణ లోపించింది. అలా కాక వేదాలు, ఉపనిషత్తులు, మహాపురాణాలు మొదలైన మంచి మంచి గ్రంథాలను పఠిస్తూ వాటిని సంపూర్ణంగా అర్థం చేసుకొని మరలా వాటి వివరాలను, విలువలను 10 మందికి ప్రవచన రూపంలో తెలియజేయటం వలన వాటి ప్రాచుర్యాన్ని పెంచిన వారు అవుతారు. అందువలన ఎంతో కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కానీ అంతకు మించిన ఎన్నో రెట్ల కీర్తి ప్రతిష్టలను, పుణ్య శుభఫలితాలను శ్రీ కాళీమాత అమ్మవారిని ఆరాధిస్తున్న తమ భక్తులైన తమకు నిరంతరం సేవ చేస్తున్న వారికి ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. రామాయణాన్ని వాల్మీకి మహర్షి రాశారు. ఈ రామాయణం మొత్తం 24,000 శ్లోకాలలో వ్రాయబడింది. దీన్ని మొత్తం 6 కాండలుగా విభజించారు. కాండ అంటే భాగం అనుకోవచ్చు. అవి బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ మరియు యుద్ధకాండలు. రామాయణ మహాకావ్యాన్ని ఒకసారి ఆలోకనం చేస్తే శ్రీరామచంద్రుడు ధర్మాన్ని ఆచరించడానికి, ధర్మాన్ని కాపాడటానికి, చివరకు ధర్మానిదే అంతిమ విజయం అని లోకానికి తెలియచెప్పటానికి ఎన్నో బాధలను అనుభవించాడని తెలుస్తుంది. ఎన్నెన్నో కఠోరమైన పరీక్షలకు ఎదురు నిలిచాడు. ధర్మాన్ని నిలబెట్టడానికి చివరకు పత్నిని త్యాగం చేయవలసినంత కఠిన పరీక్షను ఎదుర్కొన్నాడు. కానీ ధర్మాన్ని మాత్రం విడలేదు. కృతయుగం అంతమయ్యేసరికి అప్పటికి 4 కాళ్లతో ఉన్న ధర్మదేవత త్రేతాయుగం ఆరంభానికి ఒక కాలు కోల్పోయి 3 కాళ్లతోనే మిగిలిందట. కోల్పోయిన ఒక పాదం అధర్మం పక్షాన నిలిచి రావణునిలో ప్రవేశించింది. అందువలనే మహాజ్ఞాని, మహాపండితుడు, సాక్షాత్తు బ్రహ్మతో సమానమైన మేధ కలిగినవాడు కేవలం పరస్త్రీ వ్యామోహం అనే ఒకే ఒక్క కారణం చేత రామాయణ కథంతా నడవటానికి కారకుడయ్యాడు. రామాయణ మహాకావ్యంలోని కథా సన్నివేశాలు నవరసాలతో నిండి ఉన్న అమృత భాండము లాంటివి. ఆ కథల పారాయణం, పఠనం చేస్తున్నప్పుడు అనుభవించే భౌతికమైన ఉద్వేగాల కన్నా ఆ సన్నివేశంలోని కథలో అంతర్లీనంగా ఉండే సందేశం ఎంతో విపులంగా, వివరంగా, ధర్మబద్ధమైనదిగా ఉంటుంది. అది గ్రహించగలిగిన వారు విజ్ఞానులు. ఆ సందేశాలను దేశ సంచారం చేస్తూ తమ ప్రబోధం ద్వారా ప్రజలకు చేరువ అయ్యేటట్లు చేయగలిగిన వారు పుణ్యాత్ములు. అందుకోసం తమ జీవితాలను అంకితం చేసేవారు మహాపుణ్యాత్ములు. రామాయణ మహాకావ్యాన్ని చదివినా విన్నా ఎంతో పుణ్యం లభిస్తుందని చెబుతారు. కానీ రామాయణ మహాకావ్యాన్ని చదివినా అందులోని సందేశాలను ప్రబోధాత్మకంగా పదుగురకు వినిపించినా వచ్చే పుణ్యఫలం కంటే అధికమైన పుణ్య ఫలితాలను శ్రీ కాళీమాత తమను అమితంగా ఆరాధించే భక్తులైన వారికి అతి శీఘ్రంగా ప్రసాదిస్తుంది అంటారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు.
అదేవిధంగా మహాభారతం, భాగవతం, భగవద్గీత మొదలైన గ్రంథాలలో కూడా మానవ సమాజానికి అవసరమైన విజ్ఞానం ఎంతో ఉన్నది. త్రేతాయుగం ముగిసిపోయి ద్వాపరయుగం వచ్చేసరికి ధర్మదేవతకు రెండు కాళ్లే మిగిలాయట. సగం ధర్మం నశించింది. కక్షలు కుతంత్రాలు ప్రారంభమయ్యాయి. ఇది తప్పు, అధర్మం, ఇలా చేయకూడదు అని చెప్పగలిగిన మహామహులు ఉన్నప్పటికీ మంచి మాటలు వినని మూర్ఖమతులు కూడా తయారయ్యారు. పతివ్రతలైన స్త్రీలను అపహరించి చెరబట్టడం రామాయణ కథలో ప్రారంభమైన ఆ దౌర్భాగ్యం త్రేతాయుగం నుంచి ద్వాపరయుగం అంటే మహాభారతం జరిగే నాటికి పెరిగి పెద్దదై 1000 తలలుగా విస్తరించింది. దాని పర్యవసానమే ద్రౌపదీదేవి వస్త్రాపహరణం. ఈ నూతన సమాజంలో నడుస్తున్నది కూడా అలనాటి మహాభారత కథల్లోని రాజకీయ కుతంత్రాలే. కానీ మహాభారతాన్ని చదివి నేర్చుకొనవలసింది కుట్రలు, కుతంత్రాలు ఎన్ని విధాలుగా రూపాంతరం చెందుతాయో, అలాంటి వారి బారిన పడకుండా ఏ విధంగా మసలుకోవాలి అనే విషయ పరిజ్ఞానాన్ని సంపాదించుకోవాలి. ఎందుకంటే అధర్మం పెచ్చుమీరినప్పుడు అలాంటి వారిని తుదముట్టించి ధర్మ ప్రతిష్టాపన చేయటానికి దైవం ఏదో ఒక అవతారాన్ని దాల్చి ధర్మపరులను రక్షించడానికి సర్వసన్నద్ధంగా ఉంటాడు అనేది వాస్తవం. భాగవతం, భగవద్గీత గ్రంథాలు కూడా స్థూలంగా చెప్పాలంటే మానవులు ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు అనే విషయాలనే కథల రూపంలో తెలియచేస్తాయి. ఈ సద్గ్రంథాలను ఎవరైనా ప్రవచనాల రూపంలో చెబుతుంటే వినినా వాటిని చదివి అందులోని మంచి విషయాలను ఆచరణలో పెట్టడం వలన జీవితంలో సుఖశాంతులు, శుభ ఫలితాలు కలుగుతాయి, పుణ్యం ప్రాప్తిస్తుంది. కానీ మహాభారతం, భాగవతం, భగవద్గీతలను వినటం, చదవటం, వాటిని పాటించటం వలన ప్రాప్తించే పుణ్యఫలం కన్నా మిన్నయైన సుఖశాంతులను, అద్భుత శుభ ఫలితాలను, అత్యంత ఎక్కువ పుణ్యాన్ని శ్రీ కాళీమాత తన భక్తులైన వారికి ప్రసాదిస్తుంది అంటున్నారు గురుదేవులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు వారు. అవధాన ప్రక్రియ అనేది మహాద్భుతమైన విద్య. ఒక విద్వాంసునిలో ఉన్న విజ్ఞానానికి సంబంధించిన ప్రదర్శన అని చెప్పుకోవచ్చు. పూర్వకాలంలో సంస్కృత భాషలో ఈ అవధానాలు నిర్వహించేవారు. ఈ ఆధునిక యుగంలో తెలుగు కవులు కూడా కొందరు అవధాన ప్రక్రియను చేస్తున్నారు. ప్రతి విషయానికి సంబంధించిన జ్ఞానం, మేధా సంపత్తి, ధారణాశక్తి, అప్పటికప్పుడు దేన్ని గురించైనా ఆసువుగా చెప్పగలిగిన నేర్పు, చురుకుదనం వీరికి ఉంటుంది. ఈ అవధానాలలో శతావధానం, సహస్రావధానం అంటూ ప్రశ్నలు అడిగేవారి సంఖ్యను బట్టి రకరకాల పేర్లు ఉంటాయి. ఇది ఒక అసాధారణమైన విద్య. కత్తి మీద సాము లాంటిదని చెబుతారు. 8 మంది ప్రశ్నలు వేసేవారు పృచ్ఛకులు ఉంటే అష్టావధానమని, 100 మంది పృచ్ఛకులు ఉంటే శతావధానమని, 1000 మంది పృచ్ఛకులు ఉంటే సహస్రావధానమని శ్రీ కాళీమాత అమ్మవారిని నిత్యం పూజిస్తూ ఆరాధిస్తూ త్రికరణ శుద్ధిగా సంకల్పం చేసి అర్థిస్తే అష్టావధానం కాదు, శతావధానం కాదు, సహస్రావధానం కాదు, ఏకంగా మహాదివ్యమైన అద్భుతమైన 10,000 మంది పృచ్ఛకులను సభలో కూర్చోబెట్టి దశ సహస్రావధాన క్రతువులు సమర్థంగా నిర్వహించగలిగే శక్తిని, అద్భుత యుక్తిని ఆసువుగా ప్రసాదిస్తారని భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు పై శ్లోకంలో తెలియజేస్తున్నారు.